నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని కువైటీ ప్రజలు మరియు ప్రవాసుల కోసం కొత్త హాస్పిటల్ను కువైట్ ఆరోగ్య మంత్రిత్వ శాఖ ప్రారంభించింది. వివరాల్లోకి వెళితే, కువైట్లోని కువైటీలు మరియు ప్రవాసులతో సహా కువైట్ దేశంలోని ప్రజలకు ప్రసూతి చికిత్స కోసం నిర్మించిన అతిపెద్ద హాస్పిటల్ కాంప్లెక్స్ మొదటి దశ ప్రారంభమైనట్లు అధికారులు ప్రకటించారు. మౌలిక వసతులను పెంచడం ద్వారా ఆరోగ్య రంగంలో సంపూర్ణ అభివృద్ధి సాధించాలనే లక్ష్యంతో కొత్త ప్రసూతి ఆసుపత్రిని ప్రారంభించారు. అలాగే అవుట్ పేషెంట్ క్లినిక్లను పాత ఆసుపత్రి భవనం నుంచి కొత్త ప్రసూతి ఆసుపత్రికి తరలించే ప్రక్రియ వచ్చే ఆదివారం నాటికి పూర్తవుతుందని చెప్పి ఆరోగ్య మంత్రిత్వ శాఖ అధికారులు స్థానిక మీడియాకు తెలిపారు. ప్రసూతి మరియు గైనకాలజీ నిర్ధారణ మరియు చికిత్సలో తాజా అంతర్జాతీయ ప్రమాణాలకు అనుగుణంగా కొత్త ఆసుపత్రిని రూపొందించారు. అలాగే ఆసుపత్రిలో 789 మందికి చికిత్స చేయగల సామర్థ్యం ఉందని చెప్పి, ఈ కాంప్లెక్స్ లో 59 డెలివరీ గదులు, 28 ఆపరేషన్ గదులు మరియు 81 అవుట్ పేషెంట్ క్లినిక్లతో సహా విస్తృతమైన సౌకర్యాలు ఉన్నాయని చెప్పి, ఈ ఆసుపత్రి ప్రత్యేకత ఏమిటంటే 80% గదులు సముద్ర దృశ్యాన్ని తిలకించే విధంగా ఉంటాయని చెప్పి, ఇది రోగుల సౌకర్యవంతమైన వాతావరణాన్ని అందించడంలో సహాయపడుతుంది. రోగులందరి అవసరాలను తీర్చడానికి మందుల షాపులు మరియు ప్రత్యేక ల్యాబులను కలిగి ఉందని చెప్పి, 65,000 చదరపు మీటర్ల ప్రాజెక్టు కువైట్లోని అనేక అభివృద్ధి ప్రాజెక్టులలో ఒకటిగా ఇది పరిగణించబడుతుందని చెప్పి, అదే సమయంలో భవనం యొక్క మొత్తం వైశాల్యం 3,57,400 చదరపు మీటర్లకు చేరుకుంటుందని చెప్పి అధికారులు తెలిపారు. ఈ యొక్క కొత్త హాస్పిటల్ నిర్మాణం ప్రారంభం కావడంతో కువైట్లోని ప్రజలకు అన్ని సౌకర్యాలు అందుబాటులోకి వచ్చాయని చెప్పి ఆరోగ్య మంత్రిత్వ శాఖ అధికారులు తెలిపారు. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.